ఓం శాంతి. ఈరోజు మనం విశేషమైన యోగం చేద్దాం. ఈ యోగం పవిత్రత మరియు శక్తిది. ఈ యోగాభ్యాసం ద్వారా మన జీవితంలో అన్ని సమస్యలు, విఘ్నాలు, అనారోగ్య సమస్యలు సమాప్తమవుతాయి మరియు ఆత్మ శక్తిశాలిగా అయ్యి మొత్తం విశ్వంలో శక్తుల యొక్క కిరణాలను వ్యాపింపచేయడం ద్వారా మనకు ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ అభ్యాసం చేయడం ద్వారా మన యోగ శక్తి కూడా పెరుగుతుంది. ఈ ప్రపంచంలోని సర్వ ఆత్మల ద్వారా ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆశీర్వాదాల ఖాతా పెరుగుతుంది, పుణ్య ఖాతా పెరుగుతుంది మరియు మనకి పరమాత్మ ద్వారా కూడా ఆశీర్వాదాలు దొరుకుతాయి. ఈ బ్లెస్సింగ్స్ ద్వారా మన యొక్క జీవితం నిర్విఘ్నంగా అవుతుంది మరియు మనం సంపూర్ణ సుఖీగా అవుతాం. ప్రతి కార్యంలో సఫలత లభిస్తుంది మరియు రెగ్యులర్గా ఈ యొక్క అభ్యాసం చేయడం ద్వారా మనకు చాలా అద్భుతమైన రిజల్ట్స్ లభిస్తాయి. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. నేను ఒక ఆత్మను, భ్రుకుటి మధ్యలో మెరుస్తూ ఉన్న నక్షత్రాన్ని, ప్రకాశ స్వరూపాన్ని, అతి సూక్ష్మమైన జ్యోతి బిందు స్వరూపాన్ని, పాయింట్ ఆఫ్ లైట్. ఇప్పుడు సంకల్పం చేయండి. నేను పరమ పవిత్రమైన ఆత్మను. పవిత్రత, ప్యూరిటీ నా యొక్క ఒరిజినల్ నేచర్. బుద్ధి అనే నేత్రంతో విజువలైజ్ చేయండి, ఫీల్ అవ్వండి. పరమాత్మ శివ్ బాబా జ్యోతిర్బిందు స్వరూపుడు నా సన్ముఖంలో ఉన్నారు. పరంపిత పరమాత్మ జ్ఞానసాగరుడు, పరమ పవిత్రుడు, సర్వశక్తివంతుడు.
అనుభవం చేసుకోండి. బాబా నుండి పవిత్రత యొక్క బంగారు ఎరుపు రంగు కిరణాలు నా ఆత్మలో నిండుతూ ఉన్నాయి. పవిత్రత యొక్క గోల్డెన్ కిరణాలు నా ఆత్మలో నిండుతూ ఉన్నాయి. ఎలా అయితే గోల్డెన్ కలర్ లైన్ కనెక్ట్ అయింది పరమాత్మ జ్యోతి స్వరూపుడితో, నా ఆత్మ జ్యోతి స్వరూపంతో శివబాబా నుండి గోల్డెన్ కిరణాల ప్రవాహం నా ఆత్మపై పడుతూ ఉంది. ఒక ఫౌంటైన్ లాగా ఈ కిరణాల ఫ్లో నా ఆత్మలో నిండుతూ ఉన్నాయి. ఈ కిరణాలతో నేను ఆత్మను నిండుగా అవుతున్నాను. నేను పరమాత్మ సంతానాన్ని, పవిత్రతా సూర్యుణ్ణి. నేను మాస్టర్ సూర్యుడను. ఇప్పుడు అనుభవం చేయండి. నా ఆత్మ నుండి ఈ పవిత్రత యొక్క బంగారు ప్రకాశం సంపూర్ణ శరీరంలో వ్యాపిస్తుంది. తల, బ్రెయిన్ నుండి పాదాల వరకు ఈ యొక్క కిరణాల ప్రవాహం జరుగుతుంది. ఈ శరీరం యొక్క రోమ రోమాల్లో ఈ కిరణాలు వ్యాపిస్తున్నాయి. సంపూర్ణ శరీరం ఈ పవిత్రతా కిరణాలతో నిండిపోయింది. సంపూర్ణంగా ఏకాగ్రమవుతున్నాను.
ఇప్పుడు మొత్తం నా యొక్క శరీరంలో పవిత్రతా కిరణాలు వ్యాపించాయి. నేను నా యొక్క శరీరానికి పవిత్రతా కిరణాల దానం ఇస్తున్నాను, సకాష్ ఇస్తున్నాను. ఎంతెంత మనం ఈ శరీరానికి పవిత్రతా కిరణాల దానం ఇస్తామో అంత మన యొక్క మనసు శాంతిగా ఉంటుంది. మన కర్మేంద్రియాలు శీతలంగా ఉంటాయి. శరీరం యొక్క అనారోగ్యం కూడా సమాప్తమవుతుంది. ఇప్పుడు అనుభవం చేసుకోండి, పరమాత్మ నుండి ఎర్రటి ప్రకాశం నా ఆత్మలో నిండుతూ ఉంది. ఈ ఎర్రటి ప్రకాశం శక్తి యొక్క ప్రకాశం నా ఆత్మలో నిండుతూ ఉంది. నేను ఆత్మను, మాస్టర్ సర్వశక్తివంతుడను, మాస్టర్ ఆల్మైటీ. పరమాత్మతో కంబైండ్ అవ్వడం ద్వారా స్వతహా మనకి ఆయన యొక్క శక్తులు లభిస్తాయి. మనం నిర్విఘ్నంగా అవుతాము. స్థితి శక్తిశాలిగా అవుతుంది. ప్రతి కార్యంలో సఫలత లభిస్తుంది. ఎక్కడైతే తండ్రి తోడుంటారో అక్కడ నెగిటివిటీ ఏమీ చేయలేదు. అనుభవం చేసుకోండి, నేను ఆత్మను. సంపూర్ణంగా బాబా సమానంగా శక్తిశాలిగా అయ్యాను. మరియు నా ఆత్మ నుండి ఈ శక్తి యొక్క కిరణాలు మొత్తం శరీరంలో వ్యాపిస్తున్నాయి.
బ్రెయిన్ నుండి పాదాల వరకు ఈ ఎర్రటి కిరణాల ప్రవాహం వ్యాపిస్తుంది. శరీరం యొక్క రోమ రోమాల్లో ఈ ఎర్రటి కిరణాల ప్రవాహం వ్యాపించింది. నా సూక్ష్మ శరీరం మరియు స్థూల శరీరం శక్తిశాలిగా అయ్యింది. శరీరం యొక్క అన్ని రోగాలు నశించిపోయాయి. అనుభవం చేసుకోండి. ఈ కిరణాలు నా సూక్ష్మ శరీరంలో పూర్తిగా నిండుతూ నా చుట్టూ ఒక ఓరా తయారైంది. ఈ ఓరాలో నేను సదా నిర్విఘ్నంగా ఉన్నాను. పరమాత్మ యొక్క సురక్షా కవచం నాకు సదా తోడుగా ఉంటుంది. ఎలాంటి నెగిటివిటీ నన్ను టచ్ చేయలేదు. నేను పరమాత్మ సంతానాన్ని, మాస్టర్ సర్వశక్తివంతుడను, మాస్టర్ ఆల్మైటీ. ఈ యొక్క ఓరా పెద్దగా అవుతూ అవుతూ మొత్తం విశ్వంలో ఈ యొక్క ఓరా వ్యాపిస్తుంది. నా ఆత్మ నుండి శక్తి యొక్క కిరణాలు మొత్తం ప్రపంచంలో వ్యాపిస్తున్నాయి. ప్రపంచంలోని సర్వాత్మలకు ఈ యొక్క శక్తి లభిస్తుంది. ఈ శక్తి యొక్క దానం లభిస్తుంది. నేను పరమాత్మ యొక్క ఇన్స్ట్రుమెంట్ను. పరమాత్మ శివ్ బాబా నా ద్వారా ఈ యొక్క శక్తి కిరణాలను మొత్తం విశ్వంలో వ్యాపింపచేస్తున్నారు. ప్రపంచంలోని సర్వ ఆత్మలకి ఈ శక్తి కిరణాలు లభిస్తున్నాయి.
ఈ కిరణాల ద్వారా సర్వాత్మల యొక్క దుఃఖాలు, రోగాలు, సమస్యలు సమాప్తమవుతున్నాయి. ఈ సంపూర్ణ శక్తి యొక్క ప్రవాహం సంపూర్ణ విశ్వంలో పంచతత్వాల్లో కూడా వ్యాపిస్తున్నాయి. నేను ఒక లైట్ హౌస్ను, పరమాత్మ ద్వారా పంపించబడిన ఏంజిల్ని, నా నుండి శక్తి యొక్క కిరణాలు సమస్త ప్రపంచంలో వ్యాపిస్తూ ఉన్నాయి. ప్రకృతి యొక్క కణ కణంలో ఈ యొక్క కిరణాలు వెళుతున్నాయి. ప్రపంచంలోని సర్వ ఆత్మలకి ఈ కిరణాలు లభిస్తున్నాయి. వారి దుఃఖం, బాధ, విఘ్నాలు, రోగాలు అన్నీ సమాప్తమవుతున్నాయి, అన్నీ నశిస్తున్నాయి. ప్రపంచంలోని సర్వ ఆత్మలు మనకి ఆశీర్వాదాలు ఇస్తున్నారు, మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ఈ అభ్యాసం రోజులో కనీసం మూడు సార్లు చేయాలి. దీని ద్వారా మన యోగ బలం పెరుగుతుంది, పరమాత్మ ద్వారా బ్లెస్సింగ్స్ లభిస్తాయి మరియు శక్తుల యొక్క దానం ఇవ్వడం ద్వారా ప్రపంచంలోని సర్వ ఆత్మల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఓం శాంతి.